మనం దిగుదాం అందరం. ఏదో అంజలి గారు పంపారా?
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి మరీ మరీ నమస్కారాలు. ఎందుకంటే ఎంతో కాలం నుంచి మన తెలంగాణలో మర్చిపోయినటువంటి టీడీపీని మళ్ళీ మన పాత మిత్రులు మన కొడాలి శ్రీను గారు ఎల్ఎల్బి లాయర్ అయినా సరే ఆ వృత్తిని కొంతకాలం అలా అలా నడిపించుకుంటూ కూడా పార్టీ కోసమే హార్నెస్లో పనిచేస్తూ తెల్లారు తెల్లారకుండా ఫోన్ చేస్తాడు, నిద్రపోకుండా ఫోన్ చేసి ఏమవుతుంది మన పార్టీ, ఏమవుతుంది సభ్యత్వాలని చెప్పుకుంటూ వస్తూ ఉన్నటువంటి మన శ్రీనన్న గారు ఈరోజు చర్లకు వచ్చి ఆయన మీ ముందు కొన్ని విషయాలు చెప్ప.
అట్లాగే బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఎంతోమందికి రాజకీయ పదవులను కానీ, రాజకీయ ఉన్నతిని కానీ, రాజకీయంగా వారి యొక్క అభివృద్ధిని పాటుపడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ యొక్క పార్టీని చాలామంది తెలంగాణలో ఈ పార్టీని మనుగడ లేకుండా చేయాలని చూశారు. వాళ్ళే ఏమయ్యారు మనందరం కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. గత ఎన్నికల్లో ఏదైతే అహంకార ధోరణితోటి తెలుగుదేశం పార్టీని నాశనం చేయాలని కోరుకున్నారు, చివరికి వాళ్ళు ఏమయ్యారు వీరందరూ మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఎంతో ఘన విజయంతో వచ్చింది. రాబోయే కాలంలో కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ రాబోయే ఎన్నికలకి ఇరవై తొమ్మిదిలో ఏదైతే ఎన్నికలు జరుగుతాయో ఆ ఎన్నికలకి మూడు పార్టీల కూటమి జెండా తెలంగాణలో జెండా ఎగరేయడం ఖాయం. దాంట్లో భాగంగా ఇప్పటి నుంచి మేము సభ్యత్వాలు స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా గట్టిగా చేయాలని పార్టీ అధినేత పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా మేము కూడా అన్ని మండలాలు తిరుగుతూ ఉన్నాం. గతంలో మన దుమ్ముగూడెం మండలం వెళ్ళొచ్చాం, ఇలా చర్ల వచ్చాం, రేపు వాజేడు వెంకటాపురం కూడా తిరిగి ఈ అన్ని మండలాల్లో, ఈ ఐదు మండలాల్లో పార్టీని బలోపేతం చేయడానికి మేము కృషి చేస్తా ఉన్నాం. అట్లాగే మీ భద్రా ఈ మండలంలో ఉన్న ప్రతి ఒక్క నాయకులు కూడా వారి యొక్క గ్రామాల్లో వారి యొక్క
మరి డివిజన్ అడ్హాక్ కమిటీ కోనేరు రాము గారికి, మన కోడల శ్రీనన్నకి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన కొత్తపల్లి ఇంజనీర్ గారికి, సీనియర్ నాయకుడు కాకల సుందరం గారికి, చిన్నబాబు గారికి, గడా సత్యనారాయణ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క ధన్యవాదాలు.
అన్న ఒకటి.